Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో తయారయ్యే మూడు దోశల రెసిపీస్ చూద్దామండి. ఈ రెసిపీకి బియ్యం కానీ రవ్వ, పెరుగు, ఈనో, వంట సోడా ఏమీ అవసరం లేదు. ఇలా అనుకోగానే అలా చేసుకోగలరు. సో వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మరి చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా పెసరపప్పు dosa చూద్దామండి.
ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా లంచ్ బాక్స్లోకైనా ఏం చేయాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. అలాగే సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయ్యే టమాటో చట్నీ చూద్దాము. మరి చూసేద్దాం ఆ రెసిపీ. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అదే మూంగ్ దాల్ అనగానే అంటారు కదా, వాటిని ఇప్పుడు శుభ్రంగా కడగాలన్నమాట. సో పైన డస్ట్ పోయేదాకా శుభ్రంగా కడి కడిగి నీళ్ళన్నీ వంపుకోవాలి. వంపుకొని ఇలా కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి.
గో
గోరువెచ్చటి నీళ్లు పోయడం వల్ల మనకి పెసరపప్పు అనేది త్వరగా నానుతుందండి. సో పప్పు నానే లోపల ఇన్స్టెంట్గా పదే పది నిమిషాలు తయారయ్యే చట్నీ చూద్దాం.
ముందుగా ఒక ప్యాన్లోకి ఒక రెండు చెంచాలు ఆయిల్ వేసుకున్నానండి. అందులోకి ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక రెండు కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడాను అనమాట. మూడు గుంటూరు మిర్చి వాడాను. వీటిని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఒక హాఫ్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. హాఫ్ కుక్ అంటే ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు మీడియం సైజ్ టమాటోస్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలన్నమాట. సో హై ఫ్లేమ్లో పెడితే మనకి అడుగు అంటుతుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం లేకుంటే వేసుకోకున్నా పర్వాలేదు. కాకపోతే మంచి ఫ్లేవర్ వస్తుంది వాటి వల్ల. సో ఒకసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకుందామండి. సో ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి, లేకుంటే టమాటాలలో గుజ్జు ఉండదు అనమాట, డ్రై డ్రైగా ఉంటాయి. అలా ఉంటే చట్నీ మనకు అంత రుచిగా ఉండదు. సో ఇలా కుక్ అయిన తర్వాత చూసారా, టమాటోస్ అనేది సాఫ్ట్గా అయ్యాయి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. సో చూసారా, ఇప్పుడు మనకి బాగా చల్లారిపోయాయి అనమాట. సో వీటిని ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్సీ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవచ్చండి. సో ఇలా మిక్సీ వేసుకొని కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా ఉంటే మనకు చట్నీ అనేది టేస్ట్గా ఉంటుంది. కొంతమంది కొంచెం బరక్ బరక్గా ఉన్నా కానీ ఇష్టంగా తింటారు. సో అది మీ చాయిస్ అనమాట. సో చూసారా, ఇలా ఫైన్గా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు చట్నీ అనేది బాగా కలిసి వస్తుంది అనమాట. సో పోర్షన్ కానీ. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసము ఒక కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి తాలింపు గింజలు అంటే మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే ఆవాలు అనమాట. ఇవన్నీ కొంచెం వేయించుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. సో వీటిని ఒక నిమిషం పాటు అలా వేగనిచ్చి మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా మిక్చరు, అది వేసుకుందామండి. అది వేసుకుని ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి మనము థిక్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు అలా కుక్ చేసుకుందామండి. జస్ట్ ఒకసారి బాయిల్ వస్తే సరిపోతుంది. అలాగే సాల్ట్ అనేది చెక్ చేసుకుందామండి. నేను మిక్సీ పట్టేటప్పుడు వేసాను, చెప్పడం మర్చిపోయాను.
అంతే అండి, టమాటో చట్నీ రెడీ అనమాట. ఈ చట్నీ చేసేలోపు మనకు పెసరపప్పు కానీ చక్కగా నానిపోయి ఉంటుంది. మరి చూసారా, ఇక్కడ పెసరపప్పు అనేది చక్కగా నానిపోయింది. మనం గోరువెచ్చటి నీళ్ళు పోయడం వల్ల మనకు త్వరగా నానుతుంది అనమాట. అదే చల్ల నీళ్ళు అయితే ఇంత త్వరగా నానదు. సో అందువల్ల అనమాట. సో ఇప్పుడు నీళ్ళన్నీ స్ట్రైన్ చేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇలాగ కొంచెం పాలకు వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. కొంచెం తగినన్ని నీళ్లు పోసుకొని మనము మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సాఫ్ట్గా నీళ్ళు అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, టెక్స్చర్ అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో ఇదే పిండితోటి మనం సాఫ్ట్గా అయినా దోశలు పోసుకోవచ్చు, లేదా క్రిస్పీ దోశలైనా పోసుకోవచ్చు అండి. సో పాలకు వేయడం వల్ల హెల్దీగానే, పిల్లలు ఆకుకూరలు సరిగా తినరు కదా, సో అలాంటి పిల్లల కోసం ఇలా చేసి పెడితే ఇష్టంగా ఒకటికి నాలుగు తింటారు. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట. కోల్డ్ కాఫ్ వల్ల నా వాయిస్ కొంచెం వేరుగా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు పెనం మీడియం ఫ్లేమ్ పైన చక్కగా వేడవనిచ్చి కొంచెం ఆయిల్ అనేది గ్రీస్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఒక గరిటెడు పిండి వేసుకొని మనం dosa వేసుకుందాము. మీరు క్రిస్పీ దోశలు కావాలంటే ఇలా పల్చగా మనం dosa వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. dosa వేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో చూసారా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక మనం dosa అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ సాఫ్ట్ కావాలంటే కొంచెం థిక్గా వేసుకుని మీడియం ఫ్లేమ్ పైన మనం వేడి చేసుకుంటే సరిపోతుంది దోశని. dosa ఇప్పుడు చక్కగా కాలిపోయింది కదా, దీన్ని రెండు సైడ్లు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. సో మనం పల్చగా వేసుకున్నాం కాబట్టి ఒక పక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక dosa కానీ వేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా పల్చగా వేసుకొని మనము గోల్డెన్ కలర్ వచ్చేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత రుచిగా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని అడిగి అడిగి చేయించుకొని తింటారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే please like, share and subscribe to my channel Renatis kitchen. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియో చేయాలన్న మోటివేషన్ చిక్కుతుంది అనమాట. సో అందుకే సో thanks for watching.
Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారయ్యే హెల్దీ dosa రెసిపీ చూద్దామండి. ఈ రెసిపీకి ఈనో, వంట సోడా, పెరుగు ఇవేమీ అవసరం లేదు. ఇలా అనుకోగానే అలా చేసుకోగలరు. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పొట్టు పెసరపప్పు, అలాగే మూంగ్ దాల్ అని అంటారు కదా, పెసరపప్పు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక రెండు సార్లు అయినా శుభ్రంగా కడగాలండి. సో డస్ట్ అది ఉంటుంది కదా, సో శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకొని బ్యాళ్ళన్నీ మునిగేదాకా నీళ్లు పోసుకొని ఒక థర్టీ మినిట్స్ మూత పెట్టుకుని పక్కన ఉంచుకుందామండి. బాగా నానిపోతాయి అన్నమాట. సో అంతలోపు మనము ఈజీగా క్విక్గా చిటికెలో రెడీ అయ్యే చట్నీ చూద్దాము. దీనికి ఎలాంటి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. సో నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు తురుముకున్న ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. అదే కప్పుతోటి ఒక కప్పు పుట్నాల పప్పు అనమాట. సో ఇందులోకి కారానికి తగ్గట్టు మిర్చి వేసుకొని నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ మిర్చి తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట స్మూత్గా. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు కదా టెక్స్చర్ అనేది ఎలాగుందో. సో ఇలా మెత్తగా ఉండాలన్నమాట, ఎక్కడ బరక లేకుండా. సో బరక ఉంటే అంత రుచిగా ఉండదు అనమాట తినేటప్పుడు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీని ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు రెడీ చేసుకుందామండి. సో తాలింపు కోసం ఇలా ఒక పెనంలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను అనమాట. సో ఇందులోకి తాలింపు గింజలు అంటే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇక్కడ నాకు కరివేపాకు లేదు, మీకు దగ్గర ఉంటే వేసుకోవచ్చు.
అంతే అండి, సింపుల్గా రెడీ అయ్యే చట్నీ రెడీ. చూసారు కదా, ఈ చట్నీ చేసేలోపు మనకి పప్పు కానీ చక్కగా నానిపోయి ఉంటుందండి. మీకు దగ్గర టైం లేదనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోసి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసినా కానీ సరిపోతుంది. సో చక్కగా నానిపోతాయి. సో చూసారా, ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇందులోకి ఇప్పుడు ఒక చిన్న సైజ్ బీట్రూట్ ముక్కలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్నానండి. తగినన్ని నీళ్ళు పోసుకుని మనం ఫైన్ బ్యాటర్గా గ్రైండ్ చేసుకుందాం. అంటే స్మూత్గా ఉండాలన్నమాట బ్యాటర్, ఎక్కడ బరక లేకుండా ఉండాలి. సో చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. బీట్రూట్ అనేది మీరు తురుముకుని వేసుకుంటే చాలా బెటర్ అండి ముక్కల కన్నా. ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు బీట్రూట్ ముక్కలుగా వేసుకుంటే అవి
ఫైన్గా పేస్ట్గా అవ్వవు అనమాట. సో అందుకని సో తురుముకొని వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి మొత్తము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. సో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మనం వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం dosa పోసుకోవడానికి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇంకా ఈనో కానీ వంట సోడా పెరుగు ఏమి వేయాల్సిన అవసరం లేదండి, దోశలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని పిల్లల కోసం ఇలా చేసి పెడితే చక్కగా తింటారు. ఇప్పుడు పెనం అనేది వేడి చేసుకుందామండి. వేడి చేసుకొని కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలన్నమాట. dosa పిండి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందామండి. నేను ఇంతకుముందు యాక్చువల్లీ ఒక dosa వేసాను, బట్ మొబైల్ అనేది సడన్గా ఆఫ్ అవ్వడం వల్ల అది రికార్డ్ అవ్వలేదు. సో అందువల్ల ఇంకొక dosa వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు dosa పైన కొంచెం పన్నీర్ గ్రేట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో పిల్లలకి చూడడానికి మంచిగా ఉంటే తింటారు కదా, సో అందుకోసమని. సో ఇది మనం పల్చగా వేసుకోవడం వల్ల టూ సైడ్స్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, వన్ సైడ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇంకొక dosa వేసి చూపిస్తున్నాను. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మీరు పిల్లలు తిన్నా కానీ ఎక్కడ మనకి ఆ బీట్రూట్ వేసిన టేస్ట్ కానీ స్మెల్ కానీ రాదు, చక్కగా తింటారు. ఇంకా ఈ dosa పైన చీజ్ వెజిటేబుల్స్ వేసి స్ప్రింగ్ రోల్ దోశలాగా చేసి ఇచ్చినా కానీ చాలా చాలా ఇష్టంగా తింటారు. నేను ఒకసారి ట్రై చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది, బట్ రికార్డ్ చేయలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ ఇంకా నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు అనమాట. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చేసే చిన్న చిన్న కామెంట్స్ అయినా చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. సో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, చాలా మోటివేషనల్గా ఉంటుందన్నమాట కామెంట్స్ అండ్ లైక్స్ రావడం వల్ల. సో మీకు ఈ రెసిపీ నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఏదైనా రెసిపీ నా ఛానల్లో చూడాలనుకుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.